మీరు వింటున్నది నిజం. మన ప్రపంచంలో ఇప్పుడు ఎప్పుడూ లేనంతగా కవలలు పుడుతున్నారు. గత 40 ఏళ్లలో ఈ రేటు ఏకంగా 33% పెరిగింది. అంటే ఇప్పుడు పుడుతున్న ప్రతి 42 మంది శిశువులలో ఒకరు కవలలే. ప్రతి సంవత్సరం 1.6 మిలియన్ల కవలల జంటలు జన్మిస్తున్నారు. అసలు ఈ కవలల బూమ్ వెనక ఉన్న రహస్యం ఏంటి? ఇది కేవలం అదృష్టమా లేక సైన్స్ మ్యాజిక్ ఉందా? ఇప్పుడు తెలుసుకుందాం. మీకు ఎప్పుడైనా కవలలు పుట్టాలనిపించిందా? అయితే ఇది మీకోసమే. ఈ ఆశ్చర్యకరమైన పెరుగుదలకు రెండు ప్రధాన కారణాలున్నాయి: ఐవీఎఫ్ మరియు ఫెర్టిలిటీ ట్రీట్మెంట్. ఆధునిక వైద్యంలో సంతానలేమి చికిత్సగా ఐవీఎఫ్ వంటి పద్ధతులు వాడుతున్నారు. ఈ ప్రక్రియలో గర్భధారణ అవకాశాలను పెంచడానికి ఒకటి కంటే ఎక్కువ పిండాలను తల్లి గర్భంలోకి బదిలీ చేస్తారు. దీనివల్ల కవలలు లేదా అంతకంటే ఎక్కువ మంది పిల్లలు పుట్టే అవకాశాలు భారీగా పెరుగుతున్నాయి. 2. ఆలస్యంగా గర్భం ధరించడం. ప్రస్తుత కాలంలో మహిళలు ఎక్కువ వయసులో వివాహాలు చేసుకుని ఆలస్యంగా పిల్లల్ని కంటున్నారు. 35 ఏళ్లు పైబడిన మహిళల్లో సహజంగానే కవలలు పుట్టే అవకాశం ఎక్కువని పరిశోధనలు చెప్తున్నాయి. శరీరంలోని హార్మోన్ల మార్పు వల్ల ఒకేసారి రెండు అండాలు విడుదలయ్యే అవకాశం ఉండటమే దీనికి కారణం. ప్రపంచంలో అత్యధిక కవలలు పుట్టే ప్రాంతం ఎక్కడో తెలుసా? ఆఫ్రికాలోని కొన్ని దేశాలు, ముఖ్యంగా బెనిన్ మరియు నైజీరియాలో కవలల జనాల రేటు ప్రపంచంలోని అత్యధికం. నైజీరియాలోని యోరూబా తెగ ప్రజలు తినే కొన్ని రకాల ఆహార పదార్థాల వల్ల కవలలు ఎక్కువ పుడతారని ఒక నమ్మకం ఉంది. అయితే దీనిపై ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ కవలల పెరుగుదల కేవలం ఒక ట్రెండ్ కాదు, ఇది మానవ జీవన విధానం, వైద్య రంగంలో వచ్చిన విప్లవాత్మక మార్పులకు నిదర్శనం. డబుల్ ఆనందం ఉన్నప్పటికీ కొన్నిసార్లు ఆరోగ్య సవాళ్లు కూడా ఉంటాయి. మీలో ఎవరికైనా కవలలుంటే మీ అనుభవం ఏంటో కమెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం dinakaratalks ను సబ్స్క్రైబ్ చేసుకోండి.